శక్తులు పెరిగాయి. మహిషాసురుడి సోదరి మహిషి అనే రాక్షసి భూమిని భయపెట్టింది. ఆమెకు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం ప్రకారం శివుడు మరియు విష్ణువు కలయికతో పుట్టిన వాడే ఆమెను సంహరించగలడు. అది అసాధ్యమని అనుకున్నారు దేవతలు. కానీ ఒకరోజు మహావిష్ణువు మోహిని రూపంలో ఉన్నప్పుడు శివుడు ఆమెను దర్శించగా దైవ సంకల్పంతో ఒక దివ్య శిశువు జన్మించాడు. దేవతలు ఆ శిశువును శివ విష్ణువు సంతానమని పిలిచారు. అతనే మన అయ్యప్ప స్వామి. అయ్యా అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు. ఆ శిశువు అదే బాల్య రూపంలో ఉన్న మన అయ్యప్ప స్వామి పాండ్యరాజ రాజశేఖరుని భవనానికి దగ్గరలో కనపడ్డాడు. రాజు పిల్లల్లేక నిరాశలో ఉన్నాడు. ఆ శిశువును చూసి దైవవరంగా భావించి దత్తపుత్రుడిగా స్వీకరించాడు. ఆ శిశువు గొంతులో ఒక మణి మెరుస్తుండటంతో అతనికి పేరు పెట్టారు మణికంఠుడు అని.